నమస్తే అండి, welcome to my channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అయితే అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. మేమైతే ఆదివారం వెళ్ళాము దర్శనం చేసుకోవటానికి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా పౌర్ణమి ఆదివారం పుష్యమి నక్షత్రం కావడంతో ఆ రోజు స్వామివారి చక్రస్నానాలు కూడా ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి చాలామంది భక్తులు అయితే వస్తారండి. ఈ సంవత్సరం అయితే ఇంకా ఎక్కువ వచ్చారు. లాస్ట్ ఇయర్ మేము వెళ్ళినప్పుడు ఇంత రష్ అనిపించలేదన్నమాట. ఈ ఇయర్ మాత్రం సండే అలాగే పౌర్ణమికి సముద్ర స్నానం చాలా మంచిదని ఇంకా చాలా వీడియోస్ వస్తున్నాయి కదా, ఇంకా దాని ప్రభావం ఏంటో కానీ అస్సలు ఖాళీ లేదు, చాలా రష్ ఉందండి. మేమైతే మార్నింగ్ 7కి దర్శనం చేసుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కరెక్ట్గా స్వామికి నైవేద్యం పెడుతున్నారు. మమ్మల్ని అయితే కొంచెం సేపు ఆపారు. అరుణాచలం వీడియోలో కూడా ఇదే మాట చెప్పారు అనుకోకండి, అక్కడ కూడా అలాగే జరిగింది, ఇక్కడ కూడా ఇలాగే జరిగింది. మరి ఫ్రీ దర్శనం అయితే మార్నింగ్ టైంలో కూడా చాలా జనం ఉన్నారండి. మేమైతే 100 రూపీస్ టికెట్ తీసుకుని అక్కడ కొంచెం తక్కువ ఉన్నారని చెప్పి అందులోకి వెళ్ళాము. దర్శనం అయితే చాలా బాగా త్వరగా కూడా అయిపోయింది. ఇక మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా టికెట్ దర్శనము లేదు, ఫ్రీ దర్శనం లేదు, అన్నీ కలిపి ఇంకా క్రౌడ్ని కంట్రోల్ చేయలేక ఇక మొత్తం అన్ని లైన్లు ఒకటే దర్శనానికి అయితే వదిలేశారంటండి. ఇవి గుర్తున్నాయా? తిరగలు అలాగే కలము. వీటినైతే ఇదివరకు బాగా వాడేవాళ్ళు. ఇప్పుడైతే మనకి వాడే అంత ఓపిక లేదనుకోండి, నాతో సహా, నా గురించి కూడా నేను చెప్పుకోవాలి కదా. కానీ వాడాలి, అవి వాడితేనే మనకి హెల్త్ అనేది బాగుంటుంది. మనం ఇప్పుడు వాడే మిక్సీలు గ్రైండర్లు మన సుఖం కోసమే, మన సుఖం మనం పెంచుకుని అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా తెచ్చుకుంటున్నాము. ఈ హరిదాస్ని, ఈ ఎద్దుల బండి ఇవన్నీ కూడా సంక్రాంతికి పెట్టినట్టున్నారు. ఇక ఇక్కడున్న వెంకటేశ్వర స్వామితో అయితే స్వయంగా ఆయనతోనే ఫోటో దిగినట్టు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఫోటో దిగుతూనే ఉన్నారండి. ఇక్కడ ఉండే వాళ్ళు అనుకుంటున్నారనమాట, ఫొటోస్ కూడా టికెట్స్ పెడితే బోల్డు డబ్బులు వచ్చేస్తాయి అని. ఇక మేము కూడా ఒక ఫోటో దిగేసాము. మేమందరం కలిసి అయితే వెళ్ళాము ఇప్పుడు పౌర్ణమి స్నానం చేద్దామని చెప్పి. లాస్ట్ ఇయర్ అయితే మేమైతే మామూలుగా బండి మీద వెళ్ళాము. ఇప్పుడైతే ఇంకా అందరూ ఎక్కువ మంది ఉన్నాం కదా, ఆటో కట్టించుకుని అయితే వెళ్ళాము. ఇక్కడైతే రోజు సుదర్శన హోమం కూడా చేస్తారండి. ప్రతిరోజు 9:30 10 టైంలో చేస్తారనుకుంటా. అలాగే 4వ తారీఖున చాగంటి కోటేశ్వరరావు గారు అయితే వస్తున్నారంట. ఎవరికైనా వీలు కుదిరి చూడాలి అనుకుంటే వెళ్ళిపోండి. మరి ఇక్కడైతే చిన్ని చిన్ని ముక్కబుడగలు అమ్ముతున్నారండి, 20 రూపీస్ అంట. నేను 2 తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి బీచ్ దగ్గరికి అయితే వెళ్ళాము. అంటే అక్కడ చక్ర స్నానం అయిపోయిన తర్వాత దర్శనానికి వస్తే చాలా జనం ఉంటారు, అస్సలు అవ్వదన్న ఉద్దేశంతో మేము ఇంటి దగ్గరే స్నానాలు చేసి దర్శనానికి వచ్చాము. మళ్ళీ ఇక్కడ చక్ర స్నానం అయిన తర్వాత కూడా దర్శనం అయితే ఉంటుంది, పక్కన మండపం ఉంటుంది. ఇప్పుడు నేను మీకు అయితే చూపించలేదు, ఎందుకంటే అంతసేపు అక్కడ ఉండలేదు మేము.
ఇప్పుడు జరిగి చూపిస్తే మీకు అర్థమవుతుంది మేము ఎందుకు ఉండలేదో. ఇదిగోండి సరదాగా ఇలా గుర్రం ఎక్కించాము. ఇక ఎక్కేటప్పటికి బాగానే ఉందండి. వాళ్ళు ఎక్కిన తర్వాత మరి దానికి ఏమైందో తెలీదు, అలా లెగిసిపోయిందనమాట పైకి. ఇంకా పిల్లలు పడిపోవాల్సిందే. అసలు మా అదృష్టం కొద్దీ కొద్దిగా బాగానే ఏమి అవ్వకుండా చిన్నగా కొట్టుకుంది కానీ బాగానే సేఫ్గా దిగిపోయారు. చిన్నోడనైతే ఆ గుర్రం అతనే పట్టుకున్నాడు, పెద్దోడైతే వెనక్కి జారిపోయాడు అనమాట, తగలలేదు. కానీ అమ్మ చాలా అసలు ఇంక నేను అసలు వీడియోస్ తీయడమే మానేశానండి ఆ దెబ్బకి షేక్ వచ్చేసి. ఇంక ఈ వీడియోస్ అన్నీ వేరే వాళ్ళు తీసినవే. ఇక్కడ నుంచి ఇక్కడ చక్రస్నానానికి అయితే దేవుడు గుళ్ళోంచి 8 తర్వాత బయలుదేరి అయితే వచ్చారనమాట. 9కే అసలు చక్రస్నానం అయితే అయిపోతుందని చెప్పి మేము త్వరగా వెళ్ళిపోయాం. కానీ ఈ ఇయర్ బాగా లేట్ అయిపోయింది, 10 అయిపోయినా కానీ చక్రస్నానం అయితే మొదలవ్వలేదు. ఇదిగోండి ఇక్కడ చిన్న విగ్రహం కనిపిస్తుంది చూసారా, నరసింహస్వామిది, దానికేనమాట చక్రస్నానం జరిగేది. దీన్ని అయితే సముద్రంలోకి తీసుకెళ్ళి ఇక్కడ పూజ చేస్తున్నారు. ఇక్కడికే సముద్రం దగ్గరికి తీసుకొచ్చేసి ఊరేగింపుగా తర్వాత సముద్రంలోకి తీసుకెళ్ళి అక్కడ మళ్ళీ వాటర్ పోసి దీన్ని తీసుకొచ్చి ఒక చెక్క దానిపైన పెట్టి అక్కడ నుంచి నీళ్ళు పడితే అందరూ కింద నుంచి వెళ్తారు. అసలు ఎంత జనం అనుకున్నారు అసలు ఈసారి అయితే అసలు ఖాళీ లేదనమాట. ఇక్కడ దీన్ని పట్టుకోవడానికి కూడా అందరూ పైకి దగ్గర దగ్గరికి వెళ్ళిపోతున్నారు. కానీ అసలు ఎవరిని ముట్టుకోవద్దని చెప్పి ముందు నుంచే చెప్పారు. ఇంకా అక్కడ సెక్యూరిటీయే దాన్ని ముట్టేసుకుంటున్నారు వెళ్ళి. కాపలా పెట్టిన వాళ్ళు గజ ఈతగాళ్ళని అయితే రెడీగా చాలా మందిని అయితే పెట్టారండి. గుర్రం ఉంది కదా మా పిల్లలు ఎక్కింది, అది పడిపోగానే ఆ గుర్రం అయితే ఇంకా అందరూ కొంచెం సీరియస్ అవ్వగానే వెళ్ళిపోయాడు. ఇక మళ్ళీ మేము స్నానాలు చేసి వెళ్ళేటప్పటికి ఇంకో అతను ఎక్కాడనమాట. అతన్ని కూడా అలాగే పడేసిందండి అస్సలు. మళ్ళీ అప్పుడు మేము వెళ్ళి చెప్పాము, ఇందాక ఇలాగే పడేసాడు, మళ్ళీ నువ్వు వచ్చి ఎలా పెట్టావు ఈ లైన్లో అని చెప్పి మా వాళ్ళు గట్టిగా అడిగేటప్పటికి ఇంకా అప్పుడైతే వెళ్ళిపోయాడు అక్కడ నుంచి. మరి తర్వాత ఏం చేశాడో ఏంటో కానీ అసలు దాన్ని తీసుకురాకపోతే బాగుండు. చాలా ఉన్నాయండి, ఒకటి కాదు గుర్రం, చాలా ఉన్నాయి. కానీ మేము ఎక్కిందే అలా అయ్యింది. కానీ చాలా అదృష్టం అయితే బాగుంది కదా. ఇంకా తర్వాత అయితే దేవుడు దండం పెట్టుకుని దర్శనం చేసుకుని ఇంకో మేమైతే వచ్చేసాము. చక్రస్నానం అయితే ఇలా చేస్తారండి. పైన కర్రలు కట్టేసి ఉంచుతారు. ఇందాక చూపించిన చిన్న విగ్రహం ఉంది కదా, దాన్ని అయితే పైకి తీసుకెళ్ళి మోటార్తో దానిపైనుంచి వాటర్ పడుతూ ఉంటాయి. ఆ విగ్రహం మీద పడి కిందకైతే వాటర్ వస్తాయి. అప్పుడు అందరూ వెళ్ళి దాని కింద నుంచి వెళ్తారు. ఇంతేనండి వీడియో అయితే. మేమైతే ఈ సంవత్సరానికి పర్వాలేదు, బాగానే దర్శనం చేసుకుని బాగానే చూసేసి వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.